పద్నాలుగు అసెంబ్లీ తాలూకాల్లో రెండే రెండు తాలూకాలు నడిగడ్డ తాలూకాలు, గద్వాలు, అలంపూరు. దాంట్లో అలంపూర్ నంబర్ వన్, ముప్పై వేల మెజారిటీ. అది వచ్చిందంటే మీ వల్లనే, మీరు కష్టపడి ఓట్లు వేయించినందుకే, మీరు ఇంటిండ్లు తిరిగినందుకే, మీ సొంత ఎలక్షన్ లాగా తిరిగినందుకే ఈరోజు విజయుడు గారు ఇక్కడ ఎమ్మెల్యే స్థాయిలో ఇంత పెద్ద మెజారిటీతో గెలిపించినారు. ఈరోజు విజయుడు గారు కేసీఆర్ దగ్గర పోతే, కేసీఆర్ గారి దగ్గర పోతే ఎవరిని పలకరించినా పలకరియకపోయినా ఏం విజయ్ ఇక్కడ రా అంటాడు ఫస్ట్. ఈరోజు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా అలంపూర్ కార్యకర్తల సమావేశంకి విచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలు స్థానిక ఎమ్మెల్యే విజయుడు గారికి, single window chairman Mohan Reddy గారికి, వైస్ చైర్మన్ శేఖర్ గారికి, మున్సిపల్ చైర్మన్ మనోరమ గారికి, మాజీ టెంపుల్ చైర్మన్ నారాయణ రెడ్డి గారికి, మాజీ ఎంపీపీ సుదర్శన్ గౌడ్ గారికి, ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన అన్ని ఊర్ల నుంచి వచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా శ్రద్ధతో వచ్చినారు, ఇంత ఎండలు ఉన్నా కానీ చాలా శ్రద్ధతో కూర్చున్నారు. దానికి మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నేను కూడా ఆరో తేదీ సాయంత్రం నుంచి నేను కానీ ఎమ్మెల్యే గారు కానీ తిరిగే స్టార్ట్ చేస్తాం. ఐదు రోజులు ఉంటుంది, మండలానికి ఒక ఊరు, నాలుగు ఊర్లో తిరుగుతాం. పాత మండలాలు ఉమ్మడి మండలాలు ఐదు ఉన్నాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క మండలం తిరిగితే నాలుగైదు ఊర్లు కవర్ చేస్తాం. క్యాండిడేట్ గారు కూడా తొమ్మిది పది వస్తా అని చెప్తున్నాడు తిరగనీకే, ఆయన రెండు రోజులు తిరుగుతాడు. మనము అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన ముప్పై వేలు మెజారిటీ మీరందరూ గట్టిగా చేస్తే నలభై వేలు దాటేస్తారు మీరు. నాకు ఫుల్ నమ్మకం ఉంది. మీరు ఒకటే ఆలోచించి మీరు తెప్పిస్తారు అనే నమ్మకంతో ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, ముఖ్యంగా ఈ ఎండల్లో మీరు శ్రద్ధ తీసుకొని ఈ మీటింగ్కి వచ్చిన అందరికీ, ఇంత శ్రద్ధగా కూర్చొని నేను చెప్పిందే నాలుగు సార్లు చెప్పినా, అయినా కానీ అంత శ్రద్ధ కూర్చొని విన్నందుకు విన్నందుకు మీ అందరికీ, ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఎమ్మెల్యే విజయుడు గారు మాట్లాడతారు.
గెలిపించాలంటే పోయినసారి ఓటేసి అదేవిధంగా మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను. జై తెలంగాణ, జై ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ప్రతి పేరు పేరున నమస్కారం పెడతాను. అదేవిధంగా నన్ను ఇంత పెద్ద మెజార్టీ ఇంత పెద్ద మెజార్టీతో గెలిపించిన అలంపూర్ ప్రజలకి, అలంపూర్ మండలం వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున మరోసారి తెలుగు సంవత్సరం తరఫున తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
సీఎం గారు చల్లా సార్ చేతిలో పడ్డారు. అలాగే మన బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ని గెలిపించడానికి కృషి చేయాలని కోరుకుంటున్నాను.